మార్నింగ్ గుడ్ మార్నింగ్ లీడర్స్ నా పేరు స్వాతి మా హస్బెండ్ శ్రీనివాస్ గౌడ్ నేను ఒకప్పుడు హౌస్ వైఫ్ ఇప్పుడు బిజినెస్ ఉమెన్ అని గర్వంగా చెప్పుకుంటున్నాను నా ఫస్ట్ ఇన్కమ్ నైంటీ టూ రూపీస్ లాస్ట్ ఇన్కమ్ ఫార్టీ వన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ నా అప్ ఆర్ డౌన్ లైన్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ గుడ్ మార్నింగ్ ఆల్ లీడర్స్ గుడ్ మార్నింగ్ ఆర్ యూ ఎక్సైటెడ్ గుడ్ మార్నింగ్ మై నేమ్ ఇస్ శ్రీనివాస్ గౌడ్ మా మిస్సెస్ స్వాతితో కలిసి బిజినెస్ బిల్డ్ చేస్తున్నా యాజ్ ఏ సీనియర్ సైంటిస్ట్గా నేను ఒక ఆర్ అండ్ డిపార్ట్మెంట్లో ఫార్మాలో వర్క్ చేస్తున్నాను మా అప్లైన్ వచ్చేసి రాజశ్రీ మేడం మా గ్రేట్ అప్లయన్స్ వచ్చేసి మధుకర్ సార్ భరత్ సార్ అండ్ మధు సార్ మా గ్రేట్ మెంటర్స్ వచ్చేసి వడ్డెమన్ శ్రీనివాస్ సార్ అండ్ శివానీ మేడం ఎవరైనా కూడా ఇందులో సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా మీటింగ్స్ అటెండ్ చేయాలి డెఫినెట్గా మే మే నేను కూడా ఒక కొత్తపేట మీటింగ్కి వెళ్ళే నేను ఇక్కడ ఈ బిజినెస్ తీసుకోవడం జరిగింది ఖచ్చితంగా మీరు మీటింగ్స్ అటెండ్ చేయండి డ్రీమ్ ఇట్ అండ్ జస్ట్ డూ ఇట్ ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్